గబ్బిలం, తిమింగలం ఏ వర్గానికి చెందినవి? పక్షుల, సరీసృపాల, క్షీరదాల, ఉభయచరాల? 58వ ప్రశ్నకు కూడా కామెంట్ చేయండి. వెరీ గుడ్, క్షీరదాలండి. గబ్బిలం, తిమింగలం క్షీరదాలు. 59వ ప్రశ్న, కింది వాటిలో క్షీరదాల అత్యంత ప్రధాన లక్షణం ఏది? క్షీరదాలకు ఉన్నటువంటి అత్యంత ప్రధాన లక్షణం హెమియోథర్మిక్, విభాజక పటలం, శిశు ఉత్పాదకాలు, డైకాండైలిక్. క్షీరదాలలో అత్యంత ప్రధాన లక్షణం ఏది? 59వ ప్రశ్న అండి. శిశు ఉత్పాదకాలు కాదు, విభాజక పటలం. Option 2 right answer. 60వ ప్రశ్న, ఏ జీవికి వేళ్ళు ఉండవు కానీ గోళ్ళు ఉంటాయి? ఏళ్ళు లేకుండా గోర్లు ఉంటాయంట. కంగారు, అపోజం, బ్లూవేల్, ఒంటె. వేళ్ళు ఉండవు కానీ గోళ్ళు ఉంటాయి. క్వశ్చన్ బాగుంది, ఆన్సర్ కూడా కరెక్ట్ పెట్టాలి. చూద్దాం ఎంతమంది. స్పీడ్గా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కంగారు కాదు, కంగారు కాదు, అపోజం కాదు, blue whale is the right answer. Option 3. దీనికి ఏళ్ళు లేకుండా గోర్లు ఉంటాయి. 61వ ప్రశ్న చూడండి, గుడ్లు పెట్టే క్షీరదం ఏది? గుడ్లు పెట్టే క్షీరదం డక్బిల్ ప్లాటిపస్, ఎకిడ్నా, గబ్బిలం 1, 2. గుడ్లు పెట్టే క్షీరదం ఏది? ఆన్సర్ రాలే ఇంకా కామెంట్. ఇక్కడ ఆప్షన్ 4 రైట్ ఆన్సర్ అండి. ఎకిడ్నా మరియు డక్బిల్ ప్లాటిపస్ ఈ రెండు కూడా. సో ఆప్షన్ 4 ఇక్కడ ఆన్సర్.
62వ ప్రశ్న, ప్రపంచంలో అతిపెద్ద ప్రాణి ఏది? గ్రూప్ 1లో అడిగినటువంటి ప్రశ్న, 1998లో జరిగినటువంటి గ్రూప్ 1 ప్రశ్న. అతిపెద్ద ప్రాణి ఇండియా ఏనుగు, బ్లూవేల్, రైనోడాన్, ఆఫ్రికా ఏనుగు. టోటల్గా ప్రపంచంలోనే అతిపెద్ద ప్రాణి. 62 క్వశ్చన్కి ఆన్సర్ ఆఫ్రికా ఏనుగు కాదు, blue whale is the right answer అండి. బ్లూవేలే అతిపెద్దది, ఆప్షన్ 2. 63వ ప్రశ్న, మానవుడి తర్వాత అతి తెలివైన క్షీరదం ఏది? ఇది కూడా 2008లో జరిగినటువంటి ఎస్ఐ ఎగ్జామ్కి సంబంధించిన ప్రశ్న. మానవుడి తర్వాత అతి తెలివైన క్షీరదం బ్లూవేల్ తిమింగలం, డాల్ఫిన్, ఆఫ్రికా ఏనుగు, కంగారు. 63వ ప్రశ్నకి ఆన్సర్ కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. లైక్ చేస్తేనే మన లైవ్లో చాలామంది యాడ్ కావడానికి వస్తుంది. వెరీ గుడ్ ఆన్సర్ అండి, dolphin, option 2 is the right answer. 64వ ప్రశ్న, జంతువుల ప్రవర్తనను అధ్యయనం చేసే శాస్త్రం ఏది? జంతువుల ప్రవర్తనను అధ్యయనం చేసే శాస్త్రం ఏది? Entomology, ethology, ecology, eugenics. Ethology is the right answer, second one. ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా లైవ్లోకి రండి. వీడియో ఎట్లా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మీరు విన్న ప్రశ్నలపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు ఎంకరేజ్మెంట్ లేకుంటుంది. ప్రతి ఒక్కరు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వాలి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియోలో మొదటి ప్రశ్న అదే 31వ ప్రశ్న, నాగుపామును దేని ఆధారంగా గుర్తిస్తారు? కామెంట్ చేయండి ప్రతి ఆన్సర్ని. నాగుపామును దేని ఆధారంగా గుర్తిస్తారు? నలుపు రంగు, పడగ, రాళ్లతో నివసించడం వల్ల, రాళ్లలో నివసించడం వల్ల, పడగ, మూడో అదివోష్ట పులుసు.
మీ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేస్తూ యాక్టివ్గా ఉండండి. Option 4 is the right answer అండి. పడగ, మూడో అధివోష్ట పొలుసు, దీన్ని చూసే నాగుపామును గుర్తించడం జరుగుతుంది. 32వ ప్రశ్న, సర్పాల్లో మధ్య చెవి ఉండదు, అవి శబ్దాలను వేటి ద్వారా గ్రహిస్తాయి? సర్పాల్లో మధ్య చెవి ఉండదు, అవి శబ్దాలను వేటి ద్వారా గ్రహిస్తాయి? నాలుక, చర్మం, ముట్టే, గాలి. అందరూ కామెంట్ చేయండి, యాక్టివ్గా కామెంట్ చేయండి. ఇక్కడ చర్మం ద్వారా, option 2 is the right answer ఈ ప్రశ్నకి. 33వ ప్రశ్న, పాము విషానికి విరుగుడు ఇంజెక్షన్ను ఎక్కడ తయారు చేస్తున్నారు? పాము విషానికి విరుగుడు ఇంజెక్షన్ను ఎక్కడ తయారు చేస్తారు? ACD Delhi, IICT Hyderabad, Haffkine Institute Mumbai, Pimpu Pune. మీ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. 33వ ప్రశ్నకి ఆన్సర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా కొంత టైం ఉంటుంది, మనం క్వశ్చన్ చదివి కింద ఆప్షన్ చదివే లోపల మీరు ఆన్సర్ని కామెంట్ చేస్తే వీడియో కొంత తొందరగా మూవ్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఆప్షన్ 3 అండి, హాప్కిన్ ఇన్స్టిట్యూట్ ముంబైలో పాము విషానికి విరుగుడు ఇంజెక్షన్ తయారు చేయడం జరుగుతుంది. ఇది కంపల్సరీ మ్యాండేటరీ క్వశ్చను. 34వ ప్రశ్న, సరీసృపాలన్నింటిలో మొసళ్ళలో ఉన్న ప్రత్యేక లక్షణం ఏది? సరీసృపాలన్నింటిలో మొసళ్ళలో ఉన్న ప్రత్యేక లక్షణం దృఢమైన దవడ కండరాలు, నేల మీదకు రాగలిగే శక్తి, 4 గదుల గుండె, అండం చుట్టూ గట్టి పెంకు ఉండడం. 34 question answer please. సరీసృపాలన్నింటిలో మొసళ్ళలో ఉన్న ప్రత్యేక లక్షణం ఏది? వెరీ గుడ్ ఆన్సర్ అండి, 4 గదుల గుండె ఉండడం. Option 3 is the right answer ఈ ప్రశ్నకి. 35వ ప్రశ్న, పక్షుల్లో ఉండే ప్రధాన లక్షణం ఏది? పక్షులలో ఉండే ప్రధాన లక్షణం ముక్కు, రెక్కలు, పొలుసులు, ఈకలు.
పక్షుల్లో ఉండే ప్రధాన లక్షణం ఈకలు. Option 4 is the right answer అండి. 36వ ప్రశ్న, పాముల గురించి అధ్యయనం చేసే శాస్త్రం ఏది? పాముల గురించి అధ్యయనం చేసే శాస్త్రం ఇక్తియాలజీ, ఓఫియాలజీ, లెపిడాటరాలజీ, ఎంటమాలజీ. ఇక్తియాలజీ అంటే చేపలకు సంబంధించిన శాస్త్రాన్ని అధ్యయనం చేయడాన్ని ఇక్తియాలజీ అంటాము. సో ఆప్షన్ 1 కాదు. మీ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి స్పీడ్గా. కప్పల గురించి ఏమో బాక్రకాలజీ అంటాం, బక్రకాలజీ. ఇక్కడ 36వ ప్రశ్నకి ఆన్సర్ కామెంట్ చేయండి. Ophiology option 2 is the right answer అండి. పాముల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఓఫియాలజీ అంటాం. వెరీ గుడ్ ఆన్సర్ అండి. నెక్స్ట్ 37 క్వశ్చన్, కింది వాటిలో శిశుత్పాద